నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, జ్యోతిష్య రత్న గ్రహీత బ్రహ్మశ్రీ veluri ravi kiran sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఇప్పుడు జూన్ 6 అమావాస్య, అలాగే పంచగ్రహ కూటమి అని కూడా అంటున్నారు. చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది అంటున్నారు. ఎందుకని అమావాస్యతో కలిపి వస్తుంది అనడం వలన, లేకపోతే ఏంటి గురుగారు? నిజంగానే ఏమైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయంటారా?
అంటే panchagraha kutami వచ్చినప్పుడే గతంలోనే కొన్ని సమస్యలు అవి తలెత్తున్నాయి మనకి. కరోనా లాంటి వ్యాధులు రావటము, అందువల్ల చాలా ఇబ్బందులు కలగడం.
అవును అవును, కరోనా.
అప్పుడు పంచగ్రహ కూటమిలోనే జనులందరూ కూడా చాలా ఇబ్బందులు చూశారు. ఇప్పుడు కూడా అదే సమస్య అనేది వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందువల్లంటే ఇప్పుడు మనకి 5వ 6వ తారీఖున అమావాస్య. అమావాస్య అంటేనే పితృదేవతలు ప్రీతికరంగా ఉండేటువంటి రోజులు.
అవును.
అమావాస్య రోజున ఎక్కువగా కూడా జనాలు ఎక్కువగా చనిపోవడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఎక్కువ అనారోగ్యంగా ఉండేవారు అమావాస్య వెళ్ళిందంటే టైం గడుస్తుందిరా అంటారు. అందువల్ల అమావాస్య కీలకంగా ఎక్కువగా ప్రాణాలు వెళ్ళిపోతూ ఉంటాయి. అందువల్ల అమావాస్య సందర్భంలో ఈ పంచగ్రహ కూటమిలు రావడం ఒక ఇబ్బందికరమైన విషయం.
ఓకే.
అది కాకుండా బుధ, గురు, శుక్ర, రవి, చంద్ర, ఇందులో 4 గ్రహాలు శుభగ్రహాలు ఉన్నాయి. ఒక గ్రహం పాపగ్రహం ఉంది. అయినప్పటికీ కూడా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ అమావాస్య సూర్యుడికి పట్టు ఎక్కువ, అమావాస్య చంద్రుడికి పౌర్ణమి పట్టు ఎక్కువ. అమావాస్య సూర్యుడికి పట్టు ఎక్కువ కాబట్టి పాపగ్రహానికి బలం ఎక్కువగా ఉంటుంది. ఆ బలం ఉండడం వల్ల ఈ శుభగ్రహాలు 4 గ్రహాలు ఉన్నప్పటికీ కూడా పాపికి ఆధిపత్యం ఎక్కువగా ఉండడం వల్ల ఖచ్చితంగా ఆ యొక్క ఎఫెక్ట్ అనేది చూపించడం జరుగుతుంది జనుల మీద. అయితే కొన్ని రాసులకు మాత్రమే ఇబ్బంది ఉన్నాయి, అన్ని రాసులకి కాదు, కొన్ని రాసులకు మాత్రం. ముఖ్యంగా చెప్పాల్సంటే తులారాశి వారికి కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. తులారాశి ఆరోగ్యపరంగా ఇబ్బందులు వస్తూ ఉంటాయి.
ఆరోగ్యపరంగా అంటారా?
అట్లాగే ఈ యొక్క మిథున రాశి వారికి వ్యయస్థానం అవుతుంది, ధనపరంగా ఇబ్బందులు వస్తూ ఉంటాయి మిథున రాశి వారికి ఈ పంచగ్రహ కూటమి వల్ల. అట్లాగే కుంభరాశి వారికి ఇబ్బందులు ఉన్నాయి. కుంభరాశి వారికి అర్ధాష్టమ స్థానం, ఈ అర్ధాష్టమ స్థానం, అష్టమ స్థానం, వ్యయస్థానం, ఈ 3 స్థానాల వల్ల ఈ రాశుల వారికి ముఖ్యంగా కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అట్లాగే జన్మంలో గురుడు ఉండడం వల్ల కూడా ఇబ్బందులు, వృషభ రాశి వారు కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు చూడవలసి వస్తుంది. అయితే ఆరోగ్యపరంగా జనులు కొంచెం తగు జాగ్రత్తలు వహించాలి. కొంచెం యుద్ధ వాతావరణం అది నెలకొల్పే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందువల్ల అంటే అవతల పక్క నుంచి యుద్ధాలు అవన్నీ కూడా చాలా చోట్ల జరుగుతున్నాయి కాబట్టి యుద్ధ వాతావరణం వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ పంచగ్రహ కూటమి వల్ల. అలాగే మరి కొత్త కొత్త మందులు అవి తయారు చేస్తున్నారనే వార్తలు కూడా మనం వింటూనే ఉన్నాం కాబట్టి ఇలాంటివి ఏమైనా ప్రయోగాలు అవి ఏమైనా జరిగి మరలా కరోనా లాంటివి కంటే ఇంకా వ్యాధులు అవి వచ్చే అవకాశాలు అలాంటివి కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. వల్ల జనులు కొంచెం అప్రమత్తంగా ఉండడము, తగు పరిహారాలు చేసుకోవటము, ఈ పంచగ్రహ కూటమి పంచగ్రహాలకి కూడా విశేషంగా జపతర్పణ హోమాదులు, బుధ, గురు, శుక్ర, రవి, చంద్రుడు ఈ ఐదుటికి కూడా విశేషమైన పరిహారాలు, జపాలు చేసుకోవటము, అలాగే తర్పణ చేసుకోవటము, హోమం చేసుకోవటము, అలాగే తద్దానాలు, సూర్యుడికి గోధుమలు, చంద్రుడికి బియ్యము, అలాగే బుధుడికి పెసలు, గురుడికి శనగలు, శుక్రుడికి బొబ్బర్లు, ఈ 5 దానాలు ఇవ్వటం ద్వారా అనుకూలతలు అవి వస్తూ ఉంటాయి. ప్రతికూలతల నుంచి అంటే ఇబ్బందులు కలగకుండా ఈ రాశుల వారు కొంచెం బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మిగతా రాశుల వారు కూడా కొన్ని ప్రభావాలు చూపిస్తూ ఉంటాయి. అయినప్పటికీ అంతగా చూపించవు. అయినప్పటికీ కొన్ని జాగ్రత్తలు వారు కూడా వహించవలసి వస్తుంది. ఎందుకంటే లగ్నాత్తు జ్యోతిష్యం ఎప్పుడు ఎలా చెప్తుందంటే లగ్నాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అంటే కొందరు వృషభ లగ్నంలో ఉంటారు, కొందరు మిథున లగ్నం ఉంటారు. లగ్నాన్ని బేస్ చేసుకుని చెప్తాం కాబట్టి అటువంటి లగ్నాత్తు ఈ గ్రహానుకూలత ఎవరికి ఎక్కడ ఉన్నది ఏమిటి అనే విషయాన్ని క్షుణ్ణంగా మీ యొక్క జ్యోతిష పండితులు పరిశీలన చేసుకున్నట్టయితే వాళ్ళు తగు పరిహారాలు చెప్తూ ఉంటారు. ఎప్పుడైతే చెప్తారో ఖచ్చితంగా ఆ పరిహారాలు చేసుకోండి, తద్వారా అనుకూలతలు. ఎందువల్ల అంటే కొన్నిటికి గ్రహాలు అనుకూలతలు ఉంటాయి. ఈ రాసులు చెప్పారు కదా, ఈ రాసుల్లో వాళ్ళకి ఇబ్బంది అని అన్నారు, మేము బాగానే ఉన్నామంటారు కొందరు. తీరా చూస్తే వాళ్ళకి కొన్ని మిగతా గ్రహ అనుకూలతలు ఎక్కువగా ఉంటాయి. తత్ అనుకూలత, ఎందుకంటే అది గోచారం వేరు, జాతకం వేరు. గోచారం అంటే జరుగుతున్న పరిస్థితి, జాతకం అనేది ఆల్రెడీ మనం పుట్టినప్పుడు ఎలా ఉందో దాన్ని బేస్ అయి ఉంటుంది. ఈ రెండింటి బేస్ మీద జాతకం అనేది ఆధారపడుతూ ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా ఈ పంచగ్రహ కూటమి దాటిన తర్వాత వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క జాతకాన్ని చూపించుకుని పరిశీలించుకుని తత్తత్ పరిహారాలు చేసుకున్నట్లయితే ఈ పంచగ్రహ కూటమి ద్వారా అమావాస్య రావడం ఒక ఇబ్బంది. ఎందువల్లంటే అమావాస్య ఎక్కువ కూడా రాక్షస ప్రీతి, పితృదేవతా ప్రీతి అమావాస్య. అందువల్ల ఎక్కువగా అమావాస్య ఇబ్బందులు కలుగజేస్తూ ఉంటాయి. కొన్ని చోట్ల అయితే అమావాస్య పండగలు చేస్తారు. దక్షిణాదిన దక్షిణాదిన అమావాస్య పండగలా చేస్తూ ఉంటారు.
అవును, నార్త్ సైడ్.
ఎందుకంటే వాళ్ళది సౌరమానం, మంది చాంద్రమానం. మనకి చంద్రుడే బలం, చంద్రుడు బలం ఉంటేనే మనం ఏమైనా చేయగలుగుతాం. కానీ ఇక్కడ సౌరమానంలో సూర్యుడికి ప్రధానంగా అమావాస్య కాబట్టి అందువల్ల ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు వహించినట్లయితే ఈ పంచగ్రహ కూటమి ద్వారా ఎలాంటి ఇబ్బందులు లేకుండా చక్కగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉంటారు. అందులో ముందే ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే దైవ బలం. దైవ బలం ఉందంటే దేన్నైనా సాధించగలుగుతాం. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ పంచగ్రహ కూటమి వచ్చిన రోజున అమావాస్య రోజున చక్కగా తలంట అభ్యంగన ఆచరించి చక్కగా దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి అర్చనా పూజా విధానంతో చక్కగా ఆ దేవుడికి మొక్కుని ఎలాంటి ఇబ్బందులు కలిగించకుండా చూడమని దేవుడి ప్రార్థన చేసినట్లయితే, చక్కగా నువ్వుల నూనెతో దీపారాధన చేసినట్లయితే ఇంట్లో ఖచ్చితంగా దైవానుగ్రహం కలిగి సుఖ సంతోషాలతో ఉండటం జరుగుతుంది.
ఇంట్లో. ఓకే గురుగారు, నమస్తే.
నమస్కారం.